Hello friends, welcome to Seeta creations. అందరూ బాగున్నారు కదా? నేను బాగున్నానండి, చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి మునగాకుతోటి చపాతీలు ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. మా పెరట్లో మునగ చెట్టు ఉందండి, లేత ఆకులు వస్తున్నాయి. అందుకని దాంతో చేసే ఐటమ్స్ చేద్దామన్న ఉద్దేశంతో చేస్తున్నానండి. ఈ చపాతీలకు కావాల్సిన పదార్థాలు వచ్చేసి గోధుమ పిండి కావాలి. ఇద్దరికి చెరి 2 చపాతీలుగా చేస్తున్నాను. జీలకర్ర, పండిన మిర్చి అయినా ఎండబెట్టేసింది పర్వాలేదు, మునగాకు, ఉప్పు, కొంచెం నెయ్యి, అంతేనండి. ఫస్ట్ వచ్చేసి మునగాకుని శుభ్రంగా కడిగి ఆరబెట్టిన తర్వాత ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా చక్కగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత చాలా లేతాకండి. మునగాకంటేనే ఆరోగ్యానికి కేర్ ఆఫ్ అడ్రస్. అందుకని మునగాకుతో చేయగలిగిన ఐటమ్స్ అన్నీ చేస్తున్నాను నేను. ఔషధ గుణాలు ఉన్నది కదండి మునగాకు అనేసరికి. చక్కగా సన్నగా తరిగేశానండి. ఇప్పుడు గోధుమ పిండి తీసుకొని అందులోకి సన్నగా తరిగిన మునగాకు వేసేసి, రెడ్ చిల్లీ చూపించాను కదండి, కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేశానండి. టేస్ట్ బాగుంటుంది, వెరైటీగాను ఉంటుందండి, కలర్ఫుల్గా కూడా ఉంటుందండి. జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, కారం వేసాం కదా కొంచెం ఉప్పు ఎక్కువ పడుతుంది. ఉప్పును వేసేసి వాటర్ తోటి కొంచెం గట్టిగా కలుపుకోవాలి. చపాతి పిండిలాగానేనండి, ఇంకేమీ లేదు. ఇప్పుడు వచ్చేసి మునగాకుని పౌడర్గా చేసుకొని కూడా వాటర్లో కలుపుకొని తాగుతున్నారు. పిండంతా కలిపాక కొంచెం నెయ్యి వేసి కలిపేసి దాన్ని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుంచుకోవాలండి. ఎందుకంటే ఆ 5 నిమిషాలు నానేసరికి చక్కగా వస్తుంది చపాతీ. తర్వాత వచ్చేసి దాన్ని 4 ముద్దలుగా చేశాను. చేసుకొని నేను గోధుమ పిండి అద్దే చపాతీ చేస్తానండి. అందరూ బియ్య పిండి అని అదని ఇదని చేస్తారు, నేను గోధుమ పిండితోనే అద్ది చేస్తాను చపాతీ. పెద్ద పెద్ద చపాతీ వస్తాయండి, 2 తినేసరికి కడుపు నిండిపోతుంది. అందుకని ఇద్దరు మనుషులకి సరిపడా చపాతీ చేశాను.
చక్కగా సాదుకొని పలచగానే సాదుకోవచ్చండి. ఎందుకంటే నేను కలిపిన పిండి మరి మెత్తగా వస్తాయండి చపాతీ నేను ఎప్పుడు చేసినా కూడాను. అందుకని పలచగానే చేస్తున్నాను. మరీ మందంగా చేస్తే బాగోదు చపాతీ. పలచగా కావాలి, మెత్తగా కావాలి అంటే నేను ఇలాగే చేస్తాను. మునగాకు చపాతీ అండి. ఎప్పటి నుంచో ఇలా చేసి పెడదాం వీడియో అనుకుంటుంటే ఇవాళకి కుదిరింది నాకు. నవరాత్రులు కదండి, గుడికి వెళ్ళొచ్చి ఇంట్లో పూజ చేసుకొని చేసేసరికి సరిపోతుంది. అదిగోండి అట్లా 4 చపాతీల్ని చేసేసానండి. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టుకొని, నాకు చపాతీ పెనం వేరు దోశ పెనం వేరుగా ఉంటాయండి. చపాతీ పెనాన్ని పెట్టేసి కొంచెం వేడెక్కిన తర్వాత చపాతీని వేసేసి నెయ్యి వేసి, నెయ్యితో అయితే టేస్ట్ బాగుంటుందండి. అందుకని కొంచెమే కదా మనం వేసేదని నెయ్యి వేసి కాలుస్తానండి. ఇట్లా చపాతీలు 4 కాల్చుకొని దానిలోకి పెద్ద ఉల్లిపాయ నంచుకొని తింటుంటే ఎంత టేస్ట్గా ఉంటుందోనండి. ఒక్కోసారి పెరుగు కూడా నంచుకోవచ్చండి, బాగుంటుంది పెరుగుతో తింటే కూడాను. పెరుగు పెద్ద ఉల్లిపాయ నంచుకొని తింటామండి మేమైతే. పెరుగు చూపించలేదండి నేను, పెద్ద ఉల్లిపాయ ఒకటే చూపించాను. చపాతీలు కాల్చడం అయిపోయిందండి. మునగాకును పెట్టి డెకరేట్ చేశాను. చూడండి ఎంత మెత్తగా వచ్చినాయో చపాతీలు. చాలా మెత్తగా వచ్చాయండి చపాతీలు. ఇలా చపాతీలు మెత్తగా కాల్చుకుంటే 2 రోజులైనా ఉంటాయండి చపాతీ. ఎంతో టేస్టీగా ఉన్న మునగాకు చపాతీలు రెడీ అయిపోయాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం చూడండి ఎంత మెత్తగా వచ్చేసిందో చపాతీ. ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.